నగరి చరిత్రను తిరగరాసిన భాను ప్రకాష్ పట్టణ తెలుగుదేశం నాయకులు. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరి పట్టణంలో నగరి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి శ్రీ గాలి భానుప్రకాష్ అత్యధిక మెజారిటీ సాధించినందున పట్టణంలోని నాయకులు, కార్యకర్తలు సంబరాల్లో మునిగి తేలారు. మొట్టమొదటిగా ఓం శక్తి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి 1116 కొబ్బరికాయలు అమ్మవారికి మొక్కుబడిగా కొట్టారు. నగరి పట్టణంలోని కాక పరిసర గ్రామ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. నగరి చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున మెజారిటీ సాధించడం స్వయం కృషి, పట్టుదల, కార్యదీక్ష అని నాయకులు జేజేలు పలుకుతూ సంబరాలు చేసుకున్నారు. పరిసర గ్రామంలోని భాను యువసేన నాయకులు, కార్యకర్తలు ఓం శక్తి బైపాస్ రోడ్ నందు టపాకాయలు పేల్చి సంబరాలు ఉత్సాహంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు కృష్ణారెడ్డి, జ్యోతి నాయుడు, గుణశేఖర్, ఖాదర్బాయ్, సురేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, గాలి భానుప్రకాష్ గారి నాయకత్వం. ఈరోజు మన దేశానికి మంచి రోజులు వచ్చినట్టు భావించాలి. ఎందుకంటే దేశంతో పాటు రాష్ట్రంలో కూడా ముఖ్యంగా ఆ చంద్రబాబు నాయుడు గారిని 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన్ని ఎన్నో హింసలు పెట్టి ఇటు ప్రజల్ని, ఇటు ప్రజావేదికని అందరూ కూడా ఇబ్బంది పెట్టినటువంటి జగన్ ప్రభుత్వం కుప్పకూలిపోయింది. చాలా సంతోషమైన విషయం. ఈరోజు ఈ యొక్క ప్రజలు ఇచ్చిన తీర్పు వారికి గుణపాఠంగా ఉంది. ఈ గుణపాఠాలు నేర్చుకొని ప్రజలకు ఇంకా మంచిగా మెలగాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు రాబో ప్రభుత్వము అన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ సంక్షేమ దృష్టి పెట్టి అన్ని కూడా ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, గాలి భానుప్రకాష్ గారిని నగిరి ప్రజలు ఎన్నుకున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే, నమస్తే, నమస్తే.